అన్న నమస్తేనా?
ఆ నమస్తే.
అసలు ఏంటన్నా నీ ఎలిమినేషన్ కారణం ఏంటనుకుంటున్నావు?
ప్రేక్షకుల ప్రేమ.
ప్రేక్షకుల ప్రేమ అంటే అసలు అంటే రెడ్ కార్డు ఇచ్చేందుకు ఎలిమినేట్ చేశారా, లేకపోతే నువ్వు మాట్లాడే మాటల వల్ల ఎలిమినేట్ చేశారా?
అన్నా ఇగో మాటలు అంటే ఇప్పుడు ఒక్కొక్కడు ఒక్కో రకంగా మాట్లాడతాడు అన్న. నేను ముందే అయిపోయినా, షోకి ఎంటర్ అయ్యే ముందే అయిపోయినా, నేను కప్పు గెలవనికి వచ్చిన, బట్ not for ఏంది ఏమో చెప్తున్నా ఇంగ్లీష్లో స్టైల్గా. ఒక నిమిషం. నా క్యారెక్టర్ పోగొట్టుకుని నాకు కప్పు అవసరం లేదు. నేను ఎట్లుంటానో అట్లనే ఉంటా, అట్లా జనాలకు నచ్చితే నాకు కప్పు కావాలి అన్న. నేను ఎట్లుంటానో అట్లనే ఉన్నా జనరల్గా దిల్దార్లా. సో ఇప్పుడు కొన్ని కొన్ని ఏంటంటే ఏరియాని బట్టి పదాలు మారుతూ ఉంటాయి. నా ఏరియాలో నేను చాలా క్యాజువల్గా మాట్లాడే పదాలు ఉంటాయి. అవి కొందరు కొందరికి అర్థం కాక వాళ్ళు చాలా పెద్ద బూతులు అనుకుంటా ఉంటారు. సో నేను కుల్లం కుల్లం నాకు ఏదనిపిస్తే అది మాట్లాడినా. మంచిగా మాట్లాడినప్పుడు పట్టించుకోలేదు, వాళ్ళకి నచ్చినప్పుడు అవి బూతులు లెక్క అనిపించినాయి. సో అది ఎట్లా పోర్ట్రే చేసారో బయటకు ఇంకా నాకు తెలియదు, నేను వీడియోలు చూడలేదు. సో నేను నా లెక్కనే ఉన్నా, బట్ నేను కన్ఫెషన్ రూమ్కి వెళ్తాను కూడా అడిగిన. సో నాకు పిలవనప్పుడే నాకు అర్థమైపోయింది ఏదో ఫ్రేమ్ చేస్తున్నారని లైట్ తీసుకున్నా, రమ్మన్నారు వచ్చేసిన.
రెడ్ కార్డు ఇచ్చేటప్పుడు అసలు మీ ఫీలింగ్ ఏంటన్నా? అంటే
ఏం ఫీలింగ్ లేదు, ఒకటి చెప్తా నేను, bigg boss హౌస్లో నేను గేమ్ ఆడక రాలేదు, bigg boss గురించి మాట్లాడొద్దంట. నా పాయింట్ ఏంటంటే నేను ఈయన కొట్లాడుకుంటే మీకు అది ఓకే అయినప్పుడు నేను నీ రూల్స్ ఏవో నాకు నచ్చినప్పుడు నేను నీతో కొట్లాడినా. ఇప్పుడు ఇది నువ్వు గవర్నమెంట్ అన్నా, ఇది సీఎం అందరికి నచ్చాడు కదా, నచ్చినోడు తిడుతూనే ఉంటాడు కదా. ఆయన రూల్స్ అందరికి నచ్చాలని గ్యారంటీ ఏం లేదు. నేను ఆ పర్స్పెక్టివ్లో ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ ఉందని మాట్లాడినా. ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్కు లిమిట్ ఉన్నప్పుడు ఇంతే లిమిట్ ఉంటుంది, నువ్వు దీని గురించి ఎక్కువ మాట్లాడకూడదని నాకు పిలవాలి. నాకు వార్నింగ్ రాలేదు. ఉత్త ఉద్దర పాటలు పాడితే పిలిచి మీరు పాటలు పాడొద్దు పాటలు పాడొద్దు అన్నిసార్లు అనౌన్స్మెంట్ చేసినప్పుడు, నేను bigg boss గురించి జోకులు వేసినప్పుడు నువ్వు వేయకూడదు అని చెప్పి నాకు ఒక వార్నింగ్ రావాలి కదా. జనరల్ ఎవడైనా వార్నింగ్ ఇస్తాడు. నువ్వు ఇవ్వకుండా నాలుగు రోజులకి వెళ్ళి మాట్లాడినావంటే నువ్వు పట్టించుకుంటలేవు కాబట్టి నేను నువ్వు లైట్ తీసుకుంటున్నావు అనుకున్నా. సడన్గా వచ్చి నాలుగు రోజులకి వెళ్ళి ఇన్ని మాటలు మాట్లాడినావంటే నువ్వు ముందే రోజు చెప్పుడు నెక్స్ట్ డే నేను మాట్లాడాను, నాకేం అవసరం. సో నేను పట్టించుకోలేదు, వాళ్ళు కూడా పట్టించుకోలేదేమో అనుకున్నా. సడన్గా ఒకటేసారి అన్న ఒక దగ్గర వేసి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వేయగానే తెలియదు కదా దాంట్లో ఎఫెక్ట్. కొన్ని కొన్ని జోకులు వేసుకున్నాం, కొన్ని కొన్ని నా వీడియోలో ప్లే అయినాయి నేను చూసిన దాంట్లో పర్టికులర్లా డే వన్ నుంచి చాలా మంది నుంచి వచ్చిన మాటలు అవన్నీ. సో నా స్టార్టింగ్లో ఒక్కటి సీరియస్ పాయింట్ పెట్టేసరికి మిగతా జోకులు వేసుకునే అన్ని కూడా జనాలు సీరియస్గా తీసుకున్నారేమో నాకు తెలియదు. కానీ ముందు జరిగిన కాంటెక్స్ట్, వెనక జరిగిన కాంటెక్స్ట్, నాతో పాటు ఎవడెవడు మాట్లాడి అవన్నీ ప్లే చేస్తే సరౌండింగ్ అంబియన్స్ తెలుస్తుంది. ఇప్పుడు జోకులు సీరియస్ దాని పక్కన యాడ్ చేసినావు అనుకో, నీకు ఆ జోక్ జోక్ లెక్క తీసుకోడు ఎవడు, దాన్ని కూడా సీరియస్గానే తీసుకుంటాడు. సో ఆ వీడియో ఫ్రేమ్ అయితే అట్లనే అయింది. బట్ అవన్నీ వాంటెడ్గానే కాదు, మనసులోకి వెళ్ళి నాకు వచ్చినాయి, నేను ఎక్స్ప్రెస్ చేసిన. నేను ఒకటే దానికి ఫీల్ అయినా కొన్ని పదాలు యూజ్ చేయకుండా ఉంటే బాగుండేమో అనిపించింది. కానీ మనం ఎమోషన్స్ అన్నా మన మనుషులం ఆ టైంకి నేను ఇట్లనే మాట్లాడాలని ప్లాన్ చేసుకొని పోతే ఇంకా నేను నాలుగు ఎట్లుంటా అట్లా.
కాకుండా ఉండు. ఆగా, ఇక్కడ ఇక్కడ నేను ఒకటి అడుగుతాను.
అంటే రెడ్ కాదనా?
కాదు, మామూలుగా మనకి వార్నింగ్లు వస్తుంటాయి, మేము ఆడేటప్పుడు వార్నింగ్లు వస్తుంటాయి, మీరు చేస్తున్న పని తక్షణమే ఆపేయండి, ఆర్ ఎల్స్ మీరు ఇది చేయకండి.
అవును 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 ఎగ్జాక్ట్లీ.
సో నువ్వు ఎప్పుడైనా మాట్లాడినప్పుడు రాలేదు రాలేదు
ఒక్కసారి రాలే, ఒక్కసారి రాలే, ఒకసారి నేను అది అడిగినందుకే పంపించినట్టున్నాను నన్ను. నాకు వార్
అంటే రెడ్ కార్డు ఇచ్చేటప్పుడు మీరు వెళ్ళిపోతానని అన్నారు కదన్నా, మళ్ళీ ఎందుకు ఆగారు అసలు?
అవును, నాకు వాళ్ళ ఫ్రెండ్స్ ఆపారు మొత్తం. కొలీగ్స్ ఏమన్నారంటే, ఇప్పుడు హోస్ట్ ఉన్నాడు, హోస్ట్కి డెఫినెట్గా మనం రెస్పెక్ట్ ఇవ్వాలి. అండ్ నేను ఇండస్ట్రీకి వచ్చిన యాక్టర్లుగా వాళ్ళని ఎప్పటి నుంచో చూసి పెరుగుతూ ఉన్నా, ఒక ఫాదర్ ఫిగర్. సో వాళ్ళతో మనం ఎక్కువ తక్కువ మాట్లాడలేం. మన మిస్టేక్ లేకున్నా మనం గట్టిగా ఆర్గ్యూ చేయకూడదు బై డిఫాల్ట్. అది ఎవడైనా కూడా. ఈవెన్ మణికంఠ అరిచినప్పుడు కూడా, మణికంఠ అరే నువ్వు టంగ్ స్లిప్ అయ్యి నువ్వు రైజ్ అవుతున్నావు వద్దురా అని కూడా మేము లోపల లోపల అనుకున్నాం. సో ఆబ్వియస్లీ హోస్ట్కి రెస్పెక్ట్ ఇస్తాం కదా మనం. సో తను ఏం మాట్లాడినా అండ్ ఇందుకు ఆ వీడియో ప్లే చేసినప్పుడే నాకు అర్థమైంది సమ్వేర్ ఎక్కడో కార్నర్ అవుతున్నాను. సో నేను లైట్ తీసుకున్నా. కానీ దానికి ముందే నా ఫ్రెండ్స్ ఏమన్నారంటే, నువ్వు వెళ్ళొద్దురా, నువ్వు హౌస్లో చాలా రోజులు ఉంటావు అనుకుంటున్నా, you're one of the strong contestant అని చాలా మంది నాకు ఎమోషనల్లీ కనెక్ట్ అయ్యారు. మీరు ఆ వీడియో చూస్తే కూడా తెలుస్తుంది, అందరు మంది నా గురించి మాట్లాడారు. ప్రతి ఒక్కడు వాడు ఉండాలని నా గురించి ఏడ్చిన మొహాలే తప్ప కానీ ఎవడు వీడు పోతే బాగుండని ఎవడు అనుకోలే. సో నా అంత ప్రేమ ఉన్నప్పుడు వాళ్ళు నాకు కన్సర్న్ గా చెప్తా ఉన్నారు, ఏం మాట్లాడక ఏం మాట్లాడక ఏం మాట్లాడక. సో అనుకున్నప్పుడు నేను అనుకున్నా ఇంతమంది ఉండాలనుకున్నప్పుడు నేను ఎందుకు అగ్రెసివ్ వెళ్ళడం, సరే జరిగిపోయిందో జరిగిపోయిందని నేను ఆ విషయంలో సారీ చెప్పిన.